Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్రంలో గుడ్ న్యూస్ తెలియజేశారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఇకపై యాభై ఏళ్లకే పెన్షన్లు సీఎం సంచలన ప్రకటన చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. నేతన్నలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కూటమి ప్రభుత్వం వచ్చాక చేనేత కార్మికులకు అండగా ఉంటామని గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భరోసా ఇచ్చారు. వారి సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేస్తూ మరో సంచలనమైన ప్రకటన చేశారు. చేనేత కార్మికులకు యాభై ఏళ్ల వయసు నుంచే ప్రభుత్వం పెన్షన్ ఇవ్వనుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. అతి చిన్న వయసులోనే నేతన్నలు అనారోగ్యాల బారిన పడటమే ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణమని ఆయన చెప్పారు. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను చేనేతలే ప్రత్యేకంగా ఉన్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొనియాడారు. అలాంటి చేనేత కార్మికులను ఆదుకునేందుకు ఈ పెన్షన్ సౌలభ్యం కల్పించామని ఆయన అన్నారు. పదకొండవ జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. గుంటూరు జిల్లాలోని మంగళగిరిలో జరిగిన ఈ సభలో చేనేత కార్మికులను ఉద్దేశిస్తూ మాట్లాడారు. రాజధాని అమరావతిలో చేనేతల వైభవాన్ని చాటి చెప్పేందుకు ఓ మ్యూజియం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. వ్యవసాయ రంగం తర్వాత ఎక్కువ మంది ఈ చేనేత రంగంపై ఆధారపడి పనిచేస్తున్నారు. ఇలాంటి కార్మికులకు తమ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. గతంలో చేనేత కార్మికులకు ఇరవై ఏడు కోట్ల రూపాయల రుణాలను యాభై ఐదు వేల ఐదు వందల మందికి అందించామని, అదేవిధంగా తొంభై వేల ఏడు వందల అరవై ఐదు కుటుంబాలకు వంద యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కల్పించామని ఆయన గుర్తు చేశారు. అంతేకాకుండా మరమగ్గాల కార్మికులకు కూడా తమ మద్దతు విస్తరిస్తామని, కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. యాభై శాతం సబ్సిడీతో మరమగ్గాలకు యాభై కోట్లను రూపాయలను కేటాయిస్తున్నామని, ఈ నెల నుంచే రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ను వారికి అందిస్తున్నామని, భవిష్యత్తులో మరమగ్గాలను ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు వేల మంది చేనేత కార్మికులకు మరమగ్గాల కుటుంబాలకు లబ్ధి చేకూరనుందని చంద్రబాబు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు నారా లోకేష్, సవితతో పాటు ఇతర ప్రజాప్రతినిధులు, సంక్షేమ నేతలు, చేనేత కార్మికులకు పెద్ద సంఖ్యలో అయితే పాల్గొనడం జరిగింది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గుంటూరు జిల్లా మంగళగిరిలో ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మహిళలకు అలాగే పురుషులకు ఎవరైతే యాభై సంవత్సరాలు నిండి ఉంటాయో వారికి నేతన్న భరోసా పథకాన్ని అమలు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా NTR భరోసా పథకానికి సంబంధించి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఈ యొక్క పెన్షన్లు అనేది ఇస్తామని చెప్తున్నారు. ఎందుకు అంటే కనుక వాళ్ళు చిన్న వయసులోనే అనారోగ్యాలకు గురవుతున్నారు కాబట్టి వారికి యాభై సంవత్సరాలకి ఈ యొక్క పెన్షన్లు అందజేయాలని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అలాగే మనకు ఎవరైతే నేత కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాగే మరమగ్గాలకు ఐదు వందల కరెంట్ ఐదు వందల యూనిట్ల కరెంట్ అనేది ఉచితంగా పంపిణీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే యాభై ఏళ్లకే పెన్షన్ అనేది ఇస్తామని చెప్పారు. కానీ ఏ తేదీన ఇది అప్లికేషన్స్ తీసుకుంటారా అనేది మనకు చెప్పలేదు. మనకు రాబోయే రోజుల్లో క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి ఆ క్యాబినెట్ మీటింగ్లో మంత్రులందరితో కలిసి సమావేశం జరిపి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించాలని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో మనకు చేనేత కార్మికులకు సంబంధించి మరొక అప్డేట్ కూడా వచ్చిందండి. ఒకసారి వివరాల్లోకి వెళ్తే గనక ప్రతి చేనేత కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చే విధంగా నేతన్న భరోసా పథకం అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. దీంతో జాతీయ చేనేత దినోత్సవం రోజున చేనేతలకు భారీ ఊరట దక్కిందన్నట్లు, అలాగే ఈ నెల నుంచి చేనేత కుటుంబాలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు ఇవ్వనున్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు మరో ప్రకటన చేశారు. తమ ప్రభుత్వం ఇచ్చే ఉచిత విద్యుత్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు వేల చేనేత కుటుంబాలకు లబ్ధి జరుగుతుందని ఆయన వెల్లడించారు. అలాగే యాభై సంవత్సరాల వాళ్ళకి పింఛన్ ఇస్తామని కూడా చెప్పారు. అధికారంలో ఉన్న లేకపోయినా టీడీపీ చేనేత కార్మికుల కోసం పోరాటం చేస్తున్నారు. అధికారంలో ఉన్న తనకు మొట్టమొదట చేనేతలు నేసే బట్టలు ఐదు శాతం జస్టిస్ని ప్ర జిఎస్టీని ప్రభుత్వమే భరిస్తుందని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. దీంతో పాటుగా మనకు నూట పది కోట్ల రూపాయలు చేనేత రుణమాఫీ చేసినట్లుగా గుర్తు చేశారు. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏపీలో వివిధ ప్రాంతాల్లో చేనేత క్లస్టర్లు ఏర్పాటు చేస్తామని, తద్వారా వెంకటగిరి, మంగళగిరి, కాళహస్తి, ఉప్పాడల్లో వెయ్యిన్ని మూడు వందల డెబ్బై నాలుగు మందికి ఉపాధి దొరుకుతుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీంతో పాటు అమరావతిలో త్వరలోనే హ్యాండ్లూమ్ మ్యూజియం కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఆదరణ త్రీ కింద ఈ యొక్క చేనేత కోసం మరిన్ని కొత్త పథకాలు కూడా తీసుకువస్తామని, వెల్లడయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేతలకు ఈ యొక్క అవకాశాన్ని మన యొక్క ప్రభుత్వం వారు కల్పించారు. సో మనకు ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామన్నారు. అలాగే యాభై సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇస్తామన్నారు. రెండు వందల యూనిట్లు నేతన్నలకు, అలాగే మరమగ్గాలకు అయితే ఐదు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తామన్నారు. సో మనకు త్వరలోనే హ్యాండ్లూమ్కి సంబంధించినటువంటి మ్యూజియం అనేది ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.